హాయ్. కృష్ణకుమారి హాయ్ క్యూట్ పాప హాయ్ చెప్పింది వెళ్ళిపోయిందమ్మా. Rohan Reddy Kuppara okay okay bye bye అండి. రోహన్ రెడ్డి కుప్పర గారు ఓకే. సో మా వంటి యాక్చువల్లీ మాకు లేట్ అయిపోయిందండి, ఇంతకు ముందే వచ్చాము. బయటికి వెళ్ళి ఉండే మార్నింగ్, ఇంతకు ముందే వచ్చామన్నమాట. అండ్ అక్కడి నుంచి ఆ వర్క్ ఫినిష్ చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీటింగ్ అటెండ్ అయ్యి ఇప్పుడే వచ్చాము. ఇంతకుముందు ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రిలాక్స్ అయ్యి లైవ్ చేస్తున్నాను. యాక్చువల్లీ వ్లాగ్ అప్లోడ్ చేయలేదు, ఇంకా నిన్న కూడా లైవ్ చేయలేదు కదా అని చెప్పేసి, సో మళ్ళీ మిస్ అవుతున్నాను, కొద్దిసేపు లైవ్ చేద్దామని చెప్పేసి వచ్చేసాను అనమాట. శబనా గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నాము. చంద్ర గారు కే హాయ్ అక్క, హాయ్ హాయ్ హాయ్. స్కూల్కి వెళ్తున్నావా? హాలిడేస్ అండి ఇప్పుడు. యాక్చువల్లీ వాళ్ళకు అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. So next academic year start చేస్తారనమాట ఏప్రిల్ 2 నుంచి. సో ఎగ్జామ్స్ ఆఫ్టర్ వీళ్ళకి 1 వీక్ హాలిడేస్ ఇస్తారు. సో ఇప్పుడు ప్రజెంట్గా అయితే హాలిడేస్ వాళ్ళవి. హాయ్ రా చందన, ఎగ్జామ్స్ అన్నీ ఎలా రాసావు? శామ్యూల్ హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టైప్ చేస్తుంటే స్లోగా వస్తున్నాయమ్మా మెసేజ్లు, ఒకటి టైప్ చేస్తే ఇంకొకటి వస్తున్నాయి రా రోని పాప. అయ్యో it's okay అమ్మా. Ellen worker hi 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 hi, good evening. Membership live <laughs> thank you. Baazigar hi అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? శ్రీకాంత్ ఉంద్రాజ్ గారు hi madam, hi hi hi, good evening. Hi Shabana గారు, డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? ఎర్రం నాయుడు గారు నమస్కారం మేడం గారు, బాగున్నారా? తిన్నారా? బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? అండ్ సాయి కుమార్ గారు హాయ్ అండి, హాయ్. ప్రణయ్ గౌడ్ గారు ఓకే. బోడాసు రాజయ్య గారు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. <laughs> Thank you, thank you so much అండి. అండ్ శ్రీకాంత్ గారు తిన్నారా? తినేసామండి, కంప్లీట్ అయిపోయింది. ప్రణయ్ గౌడ్ గారు హాయ్ అత్త. Pranay Goud hi hi hi. బాజీగా like అండి, thank you, thank you so much. And కొత్తగా లైవ్కి వచ్చిన వారు ఎవరైనా ఉన్నట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మన వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, అంటే శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్లో బ్లాగ్స్ ఉన్నాయి, ఇంకా షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా. సో మీకు ఏవైనా నచ్చినట్లయితే షేర్ కూడా చేసేసేయండి.
యాహ్! ప్రకాష్ మక్వానా. హుహు. ధర్వ ఎలక్ట్రికల్స్, ధ్రువ ఎలక్ట్రికల్స్. హాయ్ అండి. నమస్కారం. స్ట్రక్ అవుతుంది మా సెల్. అమ్మ నాది అవుతుందా అమ్మా? పట్టణ శివన్న గారు, మా అన్నయ్య కిడ్స్ ఎక్కడ? ఉన్నారండి. ఫ్రెష్ అప్ అవుతున్నారు. అండ్ మీ చుట్టాల అబ్బాయి సతీష్ గారు 10th like done. Renu sis thank you. Thank you so much అండి. ఎందుకంటే మేడం గారు మిమ్మల్ని ఎలా పిలవాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ వెనకాల ఏడుకొండల వాడున్నాడు కాబట్టి ఆ ఏడుకొండల వెంకన్న స్వామి నన్ను మాత్రం ఏం చిన్న కామెంట్ మిస్టేక్ వచ్చినా దెబ్బలు పడతాయి. <laughs> యెస్. అవునండి. ఎవరికి భయపడినా, భయపడకపోయినా దేవుడికి భయపడాలి. అండ్ మన మనస్సాక్షికి. మనం ఏం చేసినా గూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనస్సాక్షికి మనం ఆన్సర్ చేసుకోవాలి. ఇంకా అలా అది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు. మోహన్ రెడ్డి హాయ్ అక్క, ఎలా ఉన్నారు? డిన్నర్ చేశారా? కిడ్స్ ఏం చేస్తున్నారు? కిడ్స్ ఎగ్జామ్స్ ఓవరా? యాహ్! కంప్లీటెడ్. ఎంజాయ్ చేస్తున్నారు. Now present అంటే హాలిడేస్‌ని ఎంజాయ్ చేస్తున్నారనమాట. తిన్నావా అత్త? తినేసానమ్మా. శబనా గారు నమస్తే కృష్ణకుమారి ఆంటీ. మా డిన్నర్ కంప్లీట్. మీరు ఎలా ఉన్నారు? డిన్నర్ అయిందా? ఎర్రం నాయుడు గారు, మేడం గారు I am good. Me live కోసం waiting. <laughs> Oh! Thank you. Thank you so much అండి. చంద్రశేఖర్ వర్మ గారు are you ready? No. Why? ఇదొక ప్రకాష్ గారు జై శ్రీరామ్. ఒరిగంటి లక్ష్మి గారు హాయ్ సిస్టర్. ఓం నమో వెంకటేశాయ. <laughs>